హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చూసారు కదా, ప్రొద్దుట ప్రొద్దుటే లేచి లేవంగానే ఇంకా అలా తలుపు తీయగానే వర్షం పడుతుంది. అబ్బా ఎంత చల్లగా ఉందో వాతావరణం అనిపించింది. ఇంక అందుకనే వీడియో తీసాను. చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. చక్కగా వాతావరణం బాగా కూల్గా అయిపోయింది అన్నమాట. అబ్బా చాలా కూల్ అయిపోయింది అనుకునేలోగా మనకి తర్వాత అర్థమైపోతుంది అన్నమాట, చాలా వేడి వచ్చేస్తుంది అని అర్థం అన్నమాట. ఎంత కూల్ అవుతే అంత వేడి వచ్చేస్తుంది. అలాగే పెద్ద వర్షం పడింది, తర్వాత మళ్ళీ ఎండ వచ్చేసి ఇంకా చాలా వేడి వచ్చేసింది, చెమటలు పట్టేసింది, అంత వేడి వచ్చిందన్నమాట. కాకపోతే ప్రొద్దుట ప్రొద్దుటే చాలా బాగుంది వాతావరణం వచ్చి కూల్ కూల్గా. ఇంక ఇక్కడైతే నిన్న టిఫిన్ కోసం అయితే ఇంకా ఇడ్లీ కోసం అయితే ఇంకా పప్పు నానబెట్టేసి ఇంక ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇడ్లీ వేసేస్తాను అనమాట టిఫిన్ వచ్చేసి. ఇంక మా అమ్మాయి అయితే ఇంక ఇడ్లీయే తింటుంది, తను కూడా తనకు కూడా ఇడ్లీయే కదా పెట్టాలి. ఇంక వేరే వేరే కం దానికంటే ఇంక ఇడ్లీయే బెస్ట్ అన్నమాట. ఎందుకంటే ఇంక ఇందులో అంటే ఆవిరి మీద ఉడికించినది కదా, ఇది చాలా మంచిది. ఇంక అందుకని ఇడ్లీయే వేసాను. ఈరోజు వచ్చేసి ఇంకా చట్నీ చేసేస్తే సరిపోతుంది. ఇంకా కొబ్బరి చట్నీ చేసేస్తున్నాను అనమాట. మా అమ్మాయికి అయితే ఇంకా పల్లీ చట్నీ అయితే ఉంది, ఇదైతే మా కోసం చట్నీ చేసేస్తున్నాను. ఇంక ఈరోజు పాపం మా అమ్మ పుట్టినరోజు, ఇవాళ కూడా ఏమీ చేసుకోలేదు అబ్బా. నిజంగా చెప్పాలంటే అందరి పుట్టినరోజులు మే నెలలోనే. ఇంకా కాకపోతే ఇంకా నా పుట్టినరోజు అయిపోయింది, మా అబ్బాయిది అయిపోయింది, ఇంకా అమ్మది అయిపోయింది. ఇంకా మా చెల్లి వాళ్ళ ఆయనది వచ్చేసి అది వాళ్ళు ఇక్కడ ఉండరులే కాకినాడలో, అక్కడైతే పర్వాలేదు. ఇక్కడ ఈ ఇంట్లో పుట్టినరోజులు చేసుకుంటేనే ఇంకా, ఎందుకంటే ఏదో ఒకటి వండుకుంటాం కదా, ఇంకా మళ్ళీ మా అమ్మాయి తినకూడదని చెప్పేసి ఇంకేమీ చేయలేదు. మా అందరి పుట్టినరోజులు మే నెలలోనే లైన్గా. కాకపోతే పాప మా అమ్మ కూడా ఏమి వద్దు, ఏం జరపొద్దు, ఎందుకు మళ్ళీ ఏదైనా వండుకుంటే మళ్ళీ అమ్మాయి ఏడుస్తుంది, నాకు కూడా పెట్టండి అని అడుగుతుంది కదా, ఎందుకు వచ్చింది ఏమీ చేయొద్దు అంటే ఇంకేమి జరపలేదన్నమాట. ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంకా మా అమ్మాయి కోసం అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, జాగ్రత్తగా చూసుకోమని, మంచి డైట్ అయితే ఇమ్మని, కొంచెం స్ట్రిక్ట్గా ఉండమని, ఏది పడితే అది పెట్టద్దు, బయట ఫుడ్ పెట్టద్దు, ఇలాగా కామెంట్ పెట్టారన్నమాట.
నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. సిస్టర్ మీకు వచ్చేసి thank you so much అండి. నిజంగా నేను అసలు బయట ఫుడ్ అలాంటివి నేను అసలు పెట్టను. కాకపోతే ఈ అమ్మాయి అయితే ఈ బయట ఫుడ్ తినే తెచ్చుకుంది. ఇది చెప్పాలంటే నేనైతే అసలు బయట ఫుడ్ తినడానికి ఇష్టపడను. నేను ఎంతో చెప్తాను అసలు బయట ఫుడ్ వద్దు, ఏదన్నా కావాలంటే ఇక్కడే నేను చేస్తాను అని చెప్తే కనుక వాళ్ళు అసలు మా అమ్మాయి అసలు వినకుండా ఇంకా బయట ఫుడ్ తెచ్చుకుని తినడం ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఇలా వచ్చింది తనకి. ఎంత చెప్పినా అర్థం కాదు. బయట ఆయిల్ అది మరిగించి మరిగించి అదే ఆయిల్ వాడేస్తారు అని ఎంతో చెప్తూ ఉంటాను, అస్సలు వినిపించుకోరు. ఏంటో బయట ఫుడ్ అంటే చాలా ఇష్టపడిపోతారు, ఏంటో నాకు అర్థమవదు. ఇప్పటికన్నా మారితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నానట మా అమ్మాయికి. ఎందుకంటే అలా బయట ఫుడ్ తిన్న వల్లనే ఇలా వచ్చింది. అది చెప్తుంటే అమ్మాయికి అర్థం అవ్వట్లేదు. మీ కామెంట్ కూడా చదివింది అన్నమాట, మీరు చెప్పిన కామెంట్ కూడా చూసింది. అలాగే ఒక అలాగే మంచి మంచి కామెంట్స్ పెడతా ఉండండి. ఇంకా మా అమ్మాయి పేరు వచ్చేసి ఇంకా ఇంట్లో సిరి అని పిలుస్తాము. పేరైతే భావన. నేను చిన్నప్పటి నుంచి సిరి అని ముద్దుగా పిలుచుకుంటాను అనమాట. ఇంకా మా అబ్బాయి పేరు వచ్చేసి సందీప్ అన్నమాట. వాడిని ఇంట్లో శాండీ అని పిలుస్తాం. అంటే పేర్లు తెలియదు అనేసి అన్నారు కదా, ఒక సిస్టర్ కామెంట్ పెట్టారని చెప్పాను కదా, అందుకని చెప్తున్నాను. సిస్టర్ మీరే చెప్పండి, కామెంట్ పెట్టండి. ఇంకా మా అమ్మాయికి వచ్చేసి అలా అయితేనే వింటదన్నమాట. నేను చెప్పేదానికంటే ఎవరైనా చెప్తే బాగా వింటుంది. మీరు కామెంట్ పెట్టారు కదా, చదివింది. అమ్మో ఏం తినకూడదు, చాలా కరెక్ట్గా ఉండాలి అనేసి మీరు పెట్టారు కదా, అవన్నీ చదివిందన్నమాట. అందుకనే మళ్ళీ మీకే చెప్తున్నాను. ఈ మా అమ్మాయి పేరు వచ్చేసి సిరి అండి. మీరు ఈసారి ఏదైనా కామెంట్ సిరికి పెట్టండి, మీ మాట తప్పకుండా వింటుందని అనుకుంటున్నాను అనమాట నేను వచ్చేసి. ఇంక ఇక్కడ మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఏంటంటే టిఫిన్ అంటే ముందు ఈయనకి మా అబ్బాయికి వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత మేము మా అమ్మాయి లేచిన తర్వాత ఇంకా అప్పుడు టిఫిన్ వేసుకుందాం కదా అని చెప్పేసి అయితే వీళ్ళ మట్టుకే రెండే రెండు ప్లేట్లు వేసాను అనమాట. తర్వాత ఎందుకంటే చల్లగా అయిపోతున్నాయి వీళ్ళ కోసం అని చెప్పేసి ప్రొద్దుట ఆరు గంటలకే నేను ఇడ్లీ వేసేస్తుంటే ఏంటంటే మేము తినే టైంకి అవి ఇంకా చల్లగా అయిపోతున్నాయి ఎందుకులే అని చెప్పేసి వాళ్ళిద్దరి మట్టుకి వేసేసి వాళ్ళకి ఇంకా ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా తర్వాత అమ్ అమ్మకి నాన్నగారికి నాకు ఇంకా మా అమ్మాయికి అయితే వేసుకున్నాం అన్నమాట. ఈరోజు టిఫిను ఇంకా లంచ్ అంతా నేనే ఇచ్చేసాను అమ్మ వాళ్ళకి. ఎందుకంటే బయటికి వెళ్ళామన్నమాట, వచ్చేటప్పటికి ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నేనే వంట చేసేస్తానమ్మా, ఇంక నువ్వేం వంట చేయొద్దులే అని చెప్పేసి నేనే వంట చేసేసి అమ్మ వాళ్ళకి కూడా ఇచ్చేసాను. ఇంకా తర్వాత అయితే మా కోసం అయితే ఇడ్లీ పెట్టేసుకున్నాను అనమాట నేను.
ఇంక ఇడ్లీ అయితే భలే సాఫ్ట్గా భలే బాగా వచ్చినాయి. చాలా లేటుగానే నేను మా మినపప్పు నానబెట్టాను అనమాట. నేను నానబెట్టినప్పటికీ సాయంకాలం ఐదు అయిపోయింది. ఇంకా చక్కగా అంటే పొట్టున్నదైతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. మామూలుదైతే ఇంకా పొట్టు లేనిదైతే బాగానే తొందరగానే నానిపోతుంది. మనం ఏంటంటే ఆ పొట్టు రావడం కోసమనే నానబెట్టుకుంటాం కదా, ఆల్రెడీ పొట్టు అంతా వచ్చేసింది. నానబెట్టుకుంటే ఏంటంటే మనకు కొంచెం తొందరగానే అయిపోద్ది. ఇంక ఇక్కడైతే బయటకు వచ్చాము. ఇంకా బయట చిన్న పని ఉంటే చూసుకుని ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంట్లో ఫ్రిడ్జ్లో బొబ్బర్లు అయితే ఉన్నాయి, అలసందలు అంటారు అనుకుంటాను వాటిని. ఇంక దా అది తీసనమాట. ఇంక ఫ్రిడ్జ్లో రెండు అరటికాయలు కొంచెం ఈ బొబ్బర్లు ఉన్నాయన్నమాట. నేను ఇంకేమి కాయగూరలు ఉంటే దాంతో కర్రీ చేసేస్తాను. ఇది ఇలాగే వండాలి అది అలాగే వండాలి అని ఏమి ఉండదన్నమాట. ఏముంటే అందుబాటులో అవే నేను కర్రీ కింద చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మ నేను అయితే ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాం. అంటే టీ పెడుతున్నాను. బయట వాతావరణం భలే చల్లగా ఉంది కదా, ప్రొద్దుట అంత వర్షం పడింది, కొంచెం బాగానే చల్లగా ఉంది అనేసి అనుకునేలోగా ఇంక ఇక్కడ మేము అలా చల్లగా ఉన్నప్పుడు టీ తాగితే బాగుంటుంది కదా, ఇంకా టీ పెట్టి ఇంకా తాగేసిన తర్వాత అప్పుడు అప్పుడు ఎండ వచ్చిందండి, మామూలుగా లేదన్నమాట, చాలా ఎండ వచ్చేసింది. ఇంకా మేము బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే వర్షం ఆగింది. కొంచెం ముఖ్యమైన పని ఉండడం వల్ల ఇంకా వెళ్ళామన్నమాట. వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేసుకోవచ్చులే అని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళొచ్చేసాము. వచ్చేసి ఇంక స్ట్రాంగ్గా టీ పెట్టేసుకున్నాం అన్నమాట. ఏంటో కాసేపు ఎండ వస్తుంది, కాసేపు వర్షం పడుతుంది, ఈ వాతావరణం ఏం అర్థం కావట్లేదు. చాలా పెద్ద వర్షం వచ్చింది. నేనైతే అనుకున్నాను ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిపోయిందని అనుకున్నాను, ఎందుకంటే అంత వర్షం వచ్చింది కదా. కానీ ఇంతలోనే మళ్ళీ చాలా ఎండ అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడైతే టీ తాగేసిన తర్వాత ఇంకా అమ్మకైతే ఈ అరటికాయలు అవన్నీ కోసి కోసేయమని చెప్పేసి ఇచ్చానమాట. నేను పీల్ చేసేసి చిన్న ముక్కలు కట్ చేసి ఇచ్చేయమని చెప్పాను. ఓ పక్కన రైస్ కూడా పెట్టేశాను. రైస్ పెట్టేసి ఇంకా అమ్మకి ఇవన్నీ ఇచ్చేసాను అనమాట. కొంచెం రైస్ పెట్టేసినప్పుడు ఆ బియ్యం కడుగుతున్న కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా ఇంకా గిన్నెలో వేసేసి ఇచ్చేసాను. అంటే అరటికాయ ముక్కలు కోసి అందులో వేస్తే ఏంటంటే కలర్ చేంజ్ అవ్వవు కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసేసాను. ఇంకా అమ్మ అన్నీ కట్ చేసి ఇచ్చేసింది. ఇంకా అమ్మ ఎప్పుడే వచ్చినా ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా అందరికీ కలిపి వంట చేసేసాను ఈరోజు.
ఇంకెప్పుడు వచ్చినా అమ్మకి ఇలా కాయగూరలు అప్పచెప్తూ ఉంటాను అనమాట నేను కట్ చేయమని. ఇంకా తర్వాత అన్నీ కట్ చేసి ఇచ్చేసింది. ఇంక ఇక్కడైతే కర్రీ వండేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ చేసేస్తే ఓ పని అయిపోతుంది. ఇంకా దానికోసం అయితే ఇంకా ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుని అందులో కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇదే ఎప్పుడు నేను కర్రీ చేసినా మరీ ఫ్రై చేసాను, అలానే మరీ కూర కింద కాదు, చక్కగా కొంచెం కూర కింద ఉంటుంది అన్నమాట. అంటే మరీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, మనకు రైస్లో కలుపుకొని తినేలాగా చేస్తాను అనమాట నేను. మరీ ఫ్రై చేసేసుకుంటే ఏంటంటే అది రైస్లో కలుపుకున్నా అంత బాగోదు, అందుకని అది ఫ్రై కాదు కూర కాదు అన్నట్టుగా నేను వండుతాను. ఇంకా తాలింపు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకుని అందులోనే కొంచెం సాల్ట్, పసుపు వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే వేసుకోవాలి. అమ్మ కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేసింది అమ్మ. అమ్మ ఎప్పుడు కట్ చేసిన కాయగూరలు నీకు నేను కట్ చేస్తే నచ్చదు, నీకు అన్నీ సమానంగా కరెక్ట్గా కట్ చేయాలంటావు అనేసి అంటూ ఉంటుంది. నిజంగానే అమ్మ టమాటా ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసింది. ఈ బొబ్బర్లు ఇవన్నీ నేనే కట్ చేసేసుకున్నాను, ప్రొద్దుట అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట నేను. ఇంకా అరటికాయ ముక్కలు ఇంకా టమాటా అయితే అమ్మ కట్ చేసింది. ఇంకా దాని తర్వాత టమాటా కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఈ బొబ్బర్లు కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుని కొంచెం సేపు అయితే సిమ్లో పెట్టేసి ఇంకా అలా మూత పెట్టేస్తే కొంచెం మగ్గిపోతాయి. వెంటనే ఇంకా అరటికాయ ముక్కలు వెయ్యనమాట. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వేద్దాం. అరటికాయ ముక్కలు తొందరగానే ఫ్రై అయిపోతాయి కదా, మెత్తబడిపోతాయి. అందుకని ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత అప్పుడు వేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం మెత్తబడి ముక్కలు బాగున్నాయి. ఇప్పుడైతే ఇంకా అరటికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి ఇట్టే ఉడికిపోతాయి కనుక లాస్ట్లో వేసినా పర్వాలేదు. వేసేసి ఒకసారి చక్కగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇంక ఇదే ఉండాలి అదే ఉండాలి అని ఏం ఉండదు. ఫ్రిడ్జ్లో ఏ కాయగూరలు ఉంటే ఆ కాయగూరలు ఇలా చక్కగా కర్రీ చేసేస్తాను అనమాట నేను.
ఇంకా అవి కొన్ని అరటికాయ ఒక రెండు ఉన్నాయి కదా, ఇంకా అందుకని అలా కలిపి కర్రీ చేస్తాను. ఇది రైస్లోకి భలే కలుస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కర్రీ వచ్చేసి. ఇప్పుడు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా చూసుకుని ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇందాక వేసిన ఉప్పు సరిపోకపోతే కొంచెం మళ్ళీ వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఎలానా కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది నాకు ఎప్పుడుని, నేను ఎప్పుడు కొంచెం వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అది మొత్తం అంతా మగ్గిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దానిపైన వచ్చేసి ఇలాగా పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి. కర్రీ అయితే అదిరిపోద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నిన్న పెట్టిన మిరియాల రసం కూడా ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇలా అయితే చేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే నేను ఈవేళ పెరుగేసుకుని తింటానని చెప్పింది. ఇంకా నాకేమీ వద్దు పెరుగు చాలు అని చెప్పింది అనమాట. తను అయితే పెరుగేసుకుని తినేస్తుంది. అస్సలు పచ్చని చేయించలేకపోతున్నాం ఆ అమ్మాయితో, నాకు చాలా కష్టంగా ఉంది, అస్సలు వినట్లేదు. ఇంక మీరే కామెంట్ పెట్టాలన్నమాట, అది తినకూడదు ఇది తినకూడదని మీరే చెప్పి భయపెట్టాలి ఆ అమ్మాయిని. నేను ఎంత చెప్పినా వినట్లేదు. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దండి, సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ అందరికీ కలిపి వండేసాను కదా, రైస్ అన్నీ కొంచెం ఎక్కువ వండనమాట. ఇంక ఇప్పుడైతే అమ్మ వాళ్ళకైతే ఇంకా వేరే గిన్నెలో అయితే తీసేసి అయితే అమ్మకైతే ఇచ్చేస్తున్నాను. అమ్మ వాళ్ళు ఉండేది మేడపైనే, మా మేము గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాం, అమ్మ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారన్నమాట. ఇంకా నాన్నగారికి అమ్మకి అయితే రైస్ పెట్టేసి ఇచ్చేసాను నేను. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాం కదా, ఇంకా కుదరలేదు. ఇంకా అమ్మ వండినా ఒకటే, నేను వండినా ఒకటే అన్నమాట. ఎప్పుడు కూడా మేము అలాగే సర్దేసుకుంటాం అన్నమాట. ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళి వస్తే అమ్మ వండేస్తే అలా తినేస్తాము, లేదంటే నేను వండినా అమ్మ వాళ్ళు తినేస్తాము. ఇంకా అలాగైతే రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళకైతే మొత్తం రైస్ కూర అన్నీ తీసేసి అయితే ఇంకా అమ్మకి ఇచ్చేసాను అనమాట నేను. ఇంతేనండి ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.